హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome back to YuvaNandan Talks. ఈరోజు మరొక హెల్దీ అయిన రెసిపీతో వచ్చేసానండి. అదే కరివేపాకు కారం అండి. ఇలా చేసుకొని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే దాని స్మెల్ అనేది పోకుండా చాలా రోజులు నిల్వ అనేది ఉంటుందండి. ఇది మనకి కంటికి కానీ హెల్త్కి కానీ చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈజీ పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని చిన్న స్పూన్తోనే ఆయిల్ తీసుకున్నానండి. దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. పది నుంచి పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను. నేను తీసుకున్న కారం కొంచెం ఎక్కువేనండి, మీరు మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. అలాగే ఒక కప్పు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర తీసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వీటిని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. అదే మీకు చూపించాను. అది కడగకూడదండి, మనం పొడిదే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలండి. అలాగే చిన్న స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ముందుగానే కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నానండి. ఇది రెండు రోజులు ముందు తీసుకున్నదేనండి. కానీ ఈ ఎండల వల్ల చూసారు కదా ఎలా ఎండిపోయిందో. మనం శుభ్రంగా కడుక్కొని నీడలోనే ఆరబెట్టుకోవాలండి, ఎండలో ఆరబెట్టుకోకూడదు. జస్ట్ ఒక పూట మనకి అలా తడి ఆరితే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పది వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని ముందుగానే మనం ఫ్రై చేసుకున్న వాటిని కూడా చక్కగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేసేసుకుంటే ఇలాగ పొడి పొడిగా వస్తుందండి. మెత్తగా చూసారు కదా, ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిందండి. ఆ కరివేపాకు కూడా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకొని ఒక్కసారి తిప్పుకుంటే మెత్తగా పొడి పొడిగా వస్తుందండి. ఇది కరివేపాకు డ్రై అయిపోయింది కాబట్టి చూసారు కదా, చాలా పొడి పొడిగా వచ్చిందండి. వేడి వేడి అన్నంలోకి ఫస్ట్ రెండు ముద్దల్లోకి మనం ఈ పొడి కనుక వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. మీలో ఎంతమందికి కరివేపాకు కారం అంటే ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. వీడియో కనుక నచ్చితే like, share and subscribe for more videos.